హాయ్ ఫ్రెండ్స్, చూడండి బాగున్నారా? మాలియాకి వచ్చినాము ఈరోజు సుట్టియే. రాండి మాలియా కాడ సముద్రం అంతా చూపిస్తా. చూడండి మాలియాలో సముద్రం ఇలా ఉంటుంది. చూడండి ఆడ ఖర్జూరకాయలు ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి యూట్యూబ్ చేస్తున్నాము. ఖర్జూరకాయలు పీకినారు. అక్కడ పోతే చూడండి భయపడకలే. లేదన్నా, మీరు పర్లేదులే, భయపడద్దండి. చూడండి ఫ్రెండ్స్, ఖర్జూరకాయలు అయితే పీకా సముద్రం కాడికి వచ్చిన. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Manti Kumari. ఇంగ్లీష్లో కొట్టండి వస్తుంది. కుమారి. మట్టి కుమారి. సబ్స్క్రైబ్ చేసుకోండి ముగ్గురు. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి. అక్కడ డ్యాన్స్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. వాళ్ళ సత్తా అంతా ఈరోజు. అబ్బా, పోతున్నా బీచ్ కాడికి. మా ఫ్రెండ్ అయితే వెళ్ళిపోతున్నది, నేను కానీ పోతున్నా బీచ్ కాడికి.
ఈరోజంతా ఎంజాయ్. బీచ్ కాడికి వచ్చాము. పోతున్నా, పార్క్లోనే ఉన్నా. మా ఫ్రెండ్ అయితే ఆడబోతున్నది, దాంతో పాటు ఎదుర్కోవాలండి నేను. కానీ అది అసెంబ్లీ బిల్డింగ్ అంటే అది. వాళ్ళేమో టిక్ టాక్ చేసేయచ్చు, డ్యాన్స్ చేసేయచ్చు, నేనేమో ఈడియో చేస్తుంటా అంటే ఏదో కొండల్లో కోతిని తెచ్చి ఊర్లో వేసి పెట్టినట్టు నాకల్లా ఏదో పిచ్చి పిచ్చి పట్టిన వాళ్ళలాగా చూస్తున్నారు జనాలు. ఒక అన్న అక్కడ టిక్ టాక్ చేస్తున్నాడు చూడండి. ఇదన్నమాట సముద్రము అంటే ఇది. కువైట్లో బీచ్ అంటే ఇలాగే ఉంటుంది. బీచ్కి అయితే వచ్చాము ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఎండ లేదు ఈరోజు అయితే, భలే ఉన్నది పార్క్ అంతా ఫ్రీగా ఉన్నది. చాలా కచరా కచరా జనాభా అంతా లేకన్నా ఇదైతే టేస్ట్. వాళ్ళమ్మో గస వచ్చేస్తున్నది ఫ్రెండ్స్. చూడండి బీచ్ అది, సముద్రం చూడండి, నీళ్ళు ఎలాగ అలలు కొడతాయి, ఎలాగున్నదో చాలా బాగున్నది కదా. ఎంటికలన్నీ వెళ్ళిపోతా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి బీచ్. అక్కడ చూడండి చేపలకు వలలు వేస్తా ఉన్నారు.
నా ఫోను నన్ను లాగేస్తున్నది. బాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసే వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye please friends.